హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు చూశారు కదా శివపార్వతి గారి గార్డెను. మనం 3 ఎపిసోడ్లు అయితే చేశామండి. చాలా బాగుంది. అయితే అందరూ వీడియోలు టెర్రస్ మీదే తీశారు, కానీ నాకు తెలిసి వారి ఇంటి చుట్టూ కూడా తీయాలి పూర్తిగా అనుకుంటే 3-4 వీడియోలు అవుతాయండి. అన్ని మొక్కలు ఉన్నాయి. నేను కూడా కొన్ని కొన్ని తీశానండి. మీకు ఈ వీడియోలో చాలా చిట్కాలు చెప్తూ మీకు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఎంత చక్కగా ఉంది చూసారా గార్డెన్, ఎంత నాకు హ్యాపీ అనిపించింది. ఇలాంటి గార్డెన్కి వచ్చి చూసినందుకు నాకు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎటు చూసినా బిల్డింగ్లేనండి. ఆ బిల్డింగుల మధ్యన చక్కటి మొక్కలతో నిండి ఉండటం, ఆహా ఏమి ఆనందం అనిపించిందండి. చూసారు కదా, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. వారి మాటల్లోనే తెలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, మనం టెర్రస్ గార్డెన్ వీడియోలన్నీ చూసేస్తాం. అయితే ఇప్పుడు ఇవి కూడా మీకు పరిచయం చేస్తాను. అయితే ఫస్ట్ ఫస్ట్ నేనైతే పసుపు తీసుకున్నానండి. శివపార్వతి గారు, నిజంగా మిమ్మల్ని అందరూ వీడియోలు తీస్తుంటే ఏమో అనుకున్నాను, కానీ నేను చాలా గార్డెన్కి వెళ్ళాను. ఎంత ఐడియా ఎవరికి లేదు, ఎంత ఓర్పుగా చేసేవాళ్ళు లేరు.
వర్తబులా? వర్తబులా?
ఉన్న మాట చెప్పుకోవాలండి, ఎంత నీట్గా ఎవరు చేయలేరండి.
Okay, thank you, thank
నిజంగా మొక్కలు పెంచటం ఒక ఎత్తు, శుభ్రం చేయటం మరో ఎత్తు అండి. ఏ కుండీ కాడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నీట్గా చాలా శుభ్రంగా. నేను నిన్న నాతోటే మా మేళాలో ఉన్నారు, ఇవాళ నేను వచ్చేటప్పటికి రెడీగా ఉంది తోట.
వచ్చాను మేలాకు.
ఇలా ఉండాలండి. ఎన్ని మొక్కలు పెంచారన్నది కాదు, నీట్గా చేసుకోండి. లేదంటే ఆ అమ్మకి ఏం పని పాట లేదు, వీడియోలు తీస్తుంది, ఇలా పెంచుతున్నారు, మా డాబాలు పోనీ అని మీ మగవాళ్ళే తిడతారు. అందుకే ముందు నీట్గా చేసుకోండి బాబాయ్. ఎన్ని పెంచొద్దు, కొన్నే పెంచుకోండి, నీట్గా ఉంచుకోండి, అంతే. ఇది ఒకటే చెప్తాను మీకు, ఎందుకంటే వెనకాల వాళ్ళు నన్ను తిట్టకుండా. అలానే మంచి ఫుడ్ తినండి. కాకరకాయ అందరికీ కూడా ఆరోగ్యాన్ని ఇస్తుంది.
మంచిది.
మంచిగా రకరకాలుగా వండుకోవచ్చు. యూట్యూబ్లో చాలా ఉన్నాయి. అందరూ తీగలు పెంచుతారు కదా, మా శివపార్వతి గారు అయితే కాకర తీగ పెంచారు ఇంటి ముందు కదా.
ఓ పెద్దదండి అక్కడ దాకా.
ఈ పాలినేషన్ చేస్తారు ఎప్పుడన్నా మీరు? ఇది అవసరం లేదు.
లేదండి, కాకరకి పాలినేషన్ అవసరం లేదు. ఇదిగోండి కాయలు.
ఈ గుమ్మం మంది ఇక్కడ ఉంది, బాగుందండి. ఇది గుత్తి కాకరకి చాలా బాగుంటుందండి. అదే గుత్తి వంకాయ కన్నా వండుకోవచ్చు.
అవును, బాగుంది.
శివపార్వతి గారి గార్డెన్ టెర్రస్ నుంచి మనం గేటు వరకు వీడియో అయితే చేద్దామండి. వారి ఆలోచన అమోహం అండి. వారికి ఇష్టమైన ప్లేస్ అంటూ ఒకటి ఉంది, అది ఏంటో కూడా మీకు చెప్తాను.
ఏసీ రూములుండి, సోఫాలుండి, మనం ఒక ఇష్టమైన ప్లేస్ ఉంది, ఒక కట్టికి నేల ఇంత ఇష్టం అని చెప్తే చాలా హ్యాపీ కదండి. ఆ మెట్ల మీద కూర్చుని టీ కాఫీ తాగుతారట. అన్ని సదుపాయాలుండి కూడా ఇలాంటి చోటుని మెచ్చుకున్నాము అంటే చాలా సంతోషం కదా.
పార్వతి గారు, ఇంట్లోకి ఎవరైనా రాకూడదన్నా?
హ్మ్. ఆ!
నేను నిజంగా ఈవిని పలకరించే వచ్చాను లోపలికి.
<laughs> అవునా?
హాయ్ అమ్మా, బాగున్నావా అన్నాను. అంటే మాట్లాడలే, ఇలా మా అమ్మ లోపల ఉంది, నీకోసం ఎదురు చూస్తుంది, ఉదయం నుంచి 6 గంటలకు రెడీ అయ్యింది, ఇల్లమ్మా నన్ను పలకరించొద్దు అంది.
<laughs> <laughs> ఆ!
భలే ఉంది కదా. ఎలా వచ్చిందండి ఈ తాట అంతానే?
అది అనుకోకుండా పెట్టే తర్వాత అందరు ఎవరొచ్చినా గాని, అమ్మో! మీ ఇంట్లో కుక్క పిల్లుంది నాకు భయమేస్తుంది అంటున్నారు బాబు. అది నిజం కాదండి. <laughs>
ఇవి మనీ ప్లాంట్ గోల్డెన్.
గోల్డెన్.
అమ్మ ఇంత బుజ్జి చోట్లో చూడండి ఎన్ని మొక్కలు మీ దగ్గర.
ఈ ప్లేస్‌ని గూడా యుటిలైజ్ చేసుకున్నా అన్నమాట.
నిజంగానే ఎంత ఉందో చూడండి, ఇది చోటు ఎంత ఉంది. ఇది ఇటుకలతో కట్టిన గోడ కూడా కాదు.
ఇది హ్మ్. అవునండి.
పడిపోవా?
ఆ! పడిపోవండి. ఇలా టచ్ పెడతాను. సపోర్ట్ ఉంటది.
ఇది కూడా బాగుందండి. చిన్న ఎన్నిట్లో ఏమేస్తున్నారు మీరు?
మామూలు సాయిల్ మిక్సేనండి అంతే.
అన్నిట్లకి వెయ్యాలంటే కూడా కష్టం కదండి, బోల్డ్ పని.
ఆ! అవును. అవును.
అయ్యో ఇక్కడ అదే అండి, అదే నేను అంటుంటా.
వాటరింగ్ కష్టం. ఇది చూడండి. ఇది శిల్పారామంలో కొన్నాను ఇవి. బుజ్జి బుజ్జి చిలకలు.
ఇక్కడ స్టాండ్ కూడా బాగుందండి.
ఆ!
ఇక్కడ ఒక స్టాండ్, ఇక్కడ ఒక స్టాండ్.
ఇక్కడ ఒక స్టాండ్.
మనం ఎవరన్నా పైకి వచ్చినా హ్యాపీగా పలకరింపుగా బాగున్నాయి. ఇవి కూడా మనకి ఏం పెద్ద వీటికి ఏమీ ఉండదు.
ఆ! ఏం లేదండి.
గుమ్మానికి మనం అంటారు కదా ఎప్పుడు తోరణం కట్టాలని, వారు నిజంగానే తోరణం అయితే కట్టేశారు, ఎప్పుడు పచ్చగా ఉండాలని, అంతే కదండి. మీకు తూర్పు పెట్టండి, తూర్పు ఇటా.
ఆ! ఇటు.
ఆహా, ఇక్కడ కూడా నర్సరీ మేళాలో కొన్నాయన మొక్కలు.
ఆ! అవును.
ఇవి 200 వేసారా?
రీసెంట్‌గా కొన్నాను.
ఇది సింగిల్ కలర్ కూడా ఉన్నట్టుందండి.
ఆ! సింగిల్.
ఇది ముద్ద,
హ్మ్. అది ముద్ద, అది ముద్ద.
కానీ సింగిల్ ఎక్కువ పూస్తున్నాయట కదండి పువ్వులు.
అవును. హ్మ్.
ఇది మనీ ప్లాంట్ బకెట్లో పెట్టారు, చాలా వరకు పాకిందండి, మొత్తం గుమ్మ అంతా కవర్ చేసింది.
మనీ ప్లాంట్. ఆ!
గ్రాస్లో కూడా మొక్కలు ఉన్నాయి, ఇవి కూడా పడిపోకుండా చూడండి ఎంత బాగున్నాయో.
ఆ! ఇవి అడీనియమ్స్ ఇలా సీడ్స్‌తో పెంచుతాం.
ఆహాహా,
తర్వాత వీటిని గ్రాఫ్టింగ్.
చేస్తారా మీరు?
ఆ! లైట్‌గా అంత.
ఇక్కడ కూడా ఈ కాస్త ప్లేస్ లో ఇది జెడ్ ప్లాంట్, జెడ్ ప్లాంట్ ఇదండి.
అవును. ఇది కూడా ఇలా వస్తుందండి గడ్డ గడ్డ. ఓన్లీ ఇది గడ్డకే షో.
ఆహా,
అయితే మొన్న సమ్మర్లో కొంచెం
ఇది కూడా దీనికిలాగే ఉంది. ఇది ఏంటండి? ఇది శనక్కాయల.
ఈ చెనక్కాయలు మొలకెత్తుతాయని పైన మట్టిలో పోద్దామని పెట్టాను.
ఆహా, ఇది జింజర్ లిల్లీ అంటారు ఇదేనా?
జింజర్లు
ఇది కోకోపీట్లో వేసారా మీరు?
అడిగింది నిన్న నేను మేళాలో తెచ్చాను.
అదండి, కోకోపీట్లో వేసారా? ఎంత వేసారు ఇది?
ఇదే 300 తీసుకు
తీసుకున్నారా? ఎవరి దగ్గర?
అక్కడ మేళాలో ఒక అతను అమ్మాడు.
300.
అవి 2.
ఏంటంటారు పెసలు? పెసలు
ఇది గ్రీనిష్ బాగా మంచిగా ఉందని
ఇది వాటర్లో పెట్టారా మట్టిలో పెట్టారా?
మట్టిలో. ఇది చూసుకో.
గాలిలో కూడా కుండీలు ఏలబడుతున్నాయి కదండి.
<laughs> మీరు ఇది చూసుకోండి, ఎవరికైనా ఉపయోగం అవుతుంది.
అవును. ఇది ఎక్కడ తీసుకున్నారు? ఇది ఎక్కడ?
ఇక్కడే నర్సరీలో. మనం ఇప్పుడు పోతాం, మనం పోతాం అన్న నర్సరీ.
నిన్న? ఆహా, అక్కడ ఉన్నాయా? ఎలా పడుతుందండి ఇది?
100 రూపాయలండి.
బాగుందండి. కుండీలు ఇందులో పెట్టేసుకోవచ్చు గాలిలో. ఇగోనండి, కింద నుంచి వచ్చాం కదా మనం, కింద మొక్కలు కూడా ఇలా కనిపిస్తున్నాయి. ఇది ఎక్కడ తీసుకున్నారు?
ఇదండి నా గార్డెన్ లో వచ్చింది. దీన్ని బోన్సాయి చేసి చెట్టు
మరేనండి, వెరైటీగా అనిపిస్తుంది ఏంటండి ఆకు.
వెరైటీగా ఉంది. మరి మరీ అన్నారు.
మర్రికి సంబంధించిందే కానీ ఇది ఆకు మాత్రం డిఫరెన్స్ గా ఒక కోణం వచ్చింది చూసారా?
అవును.
ఇలా కోణం రాదు, రౌండ్ షేప్ లో ఉంటుంది.
ఓ
ఈ మర్రిలోనే వేరే వేరే రకాల కోసం అయితే ఇలాగే వస్తుంది, కానీ ఆకు సుత ఉండదు, కొంచెం రౌండ్ తిరుగుతుంది.
ఇగో ఇది చూడండి, మర్రికి ఇలా వస్తుంది మరి. ఓ రౌండ్ తిరుగుతుంది.
ఇది మర్రే కానీ దీంట్లో ఏదో మొత్తానికి మీ గార్డెన్లో వచ్చిందా?
గార్డెన్ 5 years అవుతుంది.
ఎన్నాళ్ళు అయిందండి?
3.
అవుతుందా?
అసలు దీన్ని లోపల ఇది చూసారా, ఇది నెస్ట్ పెట్టిందండి అదే ఓన్గా.
ఇది ఇక్కడ ఇది ఏంటండి ఇది? అవునా? మరి గుడ్లు పెట్టాయా?
2 ఉండే వెళ్ళిపోయాయి పిల్లలు.
అవునా? ఇందులో మరి మీరు మసులుతుండేవారు కదా, అలాగే ఉండేదా?
అలాగే ఇట్లానే ఎక్కువ గుబురుగా ఉండేది.
అది మ్యాటర్.
ఈ మధ్య కట్ చేశాను.
గుబురుగా ఉండటం వల్ల. కానీ ఇలా గూళ్ళు పెట్టటం అండి మన ఇంటికి చాలా మంచిదట.
అవునా,
చాలా మంచిదట అండి.
ఇది ఇయర్స్ తెలుస్తుంది.
నేను అవునండి, అవునండి.
ఇది
చూడండి ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయో, చాలా చాలా ఫ్యామిలీలే ఉన్నాయి ఇందులోని. ఈ బుద్ధి చిలక అబ్బో మత్స్యకన్యలా ఉందండి.
మత్స్య కన్య హౌస్,
అబ్బో, ఒక హౌస్, ఒక జింక, ఇది ఒక మినీ ప్రపంచంలా ఉందన్నమాట.
జింక, ఒక
కానీ ఇక్కడ ఇది ఏంటండి? ఇది
ఇది నేను చేసిన ఇదండి, పాట్ పెయింటింగ్ చేస్తాను.
ఏంటండి అది?
ఇది పైప్ అండి.
ఇప్పుడు అర్థమైంది నాకు. ఇది ఒక కప్లింగ్ తో వచ్చిన పైపు మొత్తం.
డ్రైనేజ్ పైప్స్ అంటారు అసలు.
దీనికి ఏం పెట్టారు మరి ఇదంతా కూడానే?
క్లే బ్లాక్ కలర్ వేసేసి దీన్ని ఫెవికాల్ ప్లస్ ఒక క్లే దొరుకుతుంది అనమాట.
అవునా?
దాంతో ఇట్లా ఇది చిన్నప్పుడు
భలే భలే ఉంది ఇది. దీంట్లో పెద్ద మొక్క కూడా వేసేయచ్చు అన్నట్టుంది.
వేసేయచ్చు.
ఇది మనీ పైన ఏదో కవర్ చేసి ఇలా పెట్టారా?
ఆ, ఆ, అవును
పాటింగ్ లో కుండీలు పెడుతున్నారు కదా, అలా కూడా పెట్టచ్చు.
అవును అవును, అలా కూడా పెట్టచ్చు, మన ఇష్టం.
కానీ ప్లేస్ బాగుందిలేండి. ఇలా ఈ ప్లేస్ లో అది ఊరికి అటు ఇటు జరిగిపోతుంది.
ఉమ్, ఉమ్, అవును, జరుగుతుందండి.
బాబా చాలా.
ఇవి బిర్యానీ కుండీలండి.
ఇది కూడా అదే కదండి. ఇది మీరు బిర్యానీ కుండీలు.
ఉమ్, ఉమ్.
ఇంకా ఇది ఏంటో చెప్పండి మాకు ఒకసారి.
ఇది చెట్టు గంధ ఖర్జూరాలు అంటారండి.
అది అవునండి అవునండి, విన్నాను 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 విన్నాను.
గంధ ఖర్జూరాలు మనం సుండిపిండిలో వేసుకుంటాము, స్మెల్ బాగుంటుంది.
అవునండి అవునండి. నాకేనా దుంప ఉంటే ఇవ్వగలరా చిన్నదే?
ఇస్తాను.
అయితే ఇది స్టాండ్ ఏంటి చెప్పండి నాకు.
స్టాండ్, చెప్పుల స్టాండ్ అండి.
నాకు తెలిసిందండి, అర్థమైపోయింది. మీరు ఇంకా చెప్పు ఎప్పుడు చెప్తారని ఎదురు చూస్తున్నా. చెప్పులు స్టాండ్ అని కూడా మొక్కలు వేయటానికి ఎంత అందంగా మనం అమర్చుకోవచ్చు.
ఇది రామా ఫిల్టర్.
ఇది ఏంటండి అది?
ఇదిగో రామా ఫిల్టర్, మన ఫిల్టర్లు ఉండేది.
అవునా, అవునవునండి అవును. ఈ ఫిల్టర్లోనే ఈ మొక్క వేశారు.
స్నేక్ ప్లాంట్, ఆక్సిజన్ వస్తుంది.
ఇది ఏంటండి ఇది మొక్క?
ఇది నాకు ఐడియా లేదు కానండి, బాగా పాకుతుంది. ఆక్సిజన్ ప్లాంట్ ఇది కూడా.
అంతేనా? ఇదైతే మా గార్డెన్లో ఉంది. నేను ఎందుకు ఉపయోగపడింది ఏంటా అని కట్ చేసి పారేసాను. దీన్ని అయితే మా హాల్లోకి తెచ్చేసుకోవాలి.
మంచి క్రీపర్ లాగా పాకేస్తుంది.
ఇది మన ఇదండి, ఇది వామాకు.
ఓమా వెరిగేటెడ్, వెరిగేటెడ్.
అవునవును. కానీ ఇది మొక్కలకి ఫుడ్ బాగుంటుందండి. మామూలు వామాకు అబ్బా ముట్టుకున్నాం కదా, వాసన వస్తుంది చూసారా. తినగలిగితే ఒక ఆకు తినేస్తే కూడా చాలా మంచిదటండి. ఇక్కడ మనకి జెడ్ ప్యాంట్ కూడా ఉన్నట్టుంది.
అవును.
ఒక్కొక్క మొక్క మనకి ఒక్కొక్క ఆనందాన్ని ఇస్తుంది. ఇదిలా పట్టుకోగానే మనసుకి అబ్బా అనిపించింది నాకు, వాసన చాలా బాగా వచ్చింది.
కానీ అందంగా కూడా ఉంది కదా.
మీకు అందంగా ఉందండి. ఇది మిక్సీ పట్టేసి మీరు గడ్డితో తయారు చేస్తున్నారు చూసారా, అలాగే తయారు చేసుకోవచ్చు. ఇది కూడా మిక్సీ పట్టేసి 3 రోజులు ఊరనిచ్చేస్తామే మనం, ఇంకేం లేదు.
ఓకే ఓకే.
ఓడబ్ల్యూడీస్ ఉంటే మరీ మంచిది. వేసుకున్న ఊరనిచ్చేస్తే మొక్కలకి ఇచ్చేసాం. వాము ప్రత్యేకంగా వాముని మిక్సీ అంతే, ఇంకేమీ లేదు. చాలా బాగా పనికొస్తుందండి మొక్కలకు పోషకాలుగా. ఇక్కడ కూడా ఇవన్నీ అబ్బబ్బా భలే ఉంది కదండి.
ఇది ఒక క్యాక్టస్.
ముళ్ళు ఉంటాయి.
ఇక్కడ కూర్చొని అప్పుడప్పుడు ఇవి చూస్తూ ఉంటాను అనమాట, నేనేనా ఇవి పెంచింది.
అది స్లోగా పెరుగుతుంది కానండి, నీళ్ళు కూడా తక్కువ పడుతుంది.
తక్కువ తక్కువ.
ఇందులో 2 రకాలు వచ్చాయి కదండి.
అవును.
ఇక్కడ డిజైన్ వచ్చింది చూడండి, ఇది అది తీయండి ఒకసారి చెప్తాను దాని గురించి.
ఇదండి.
డిజైన్ వచ్చింది కదా, అది కాదు, అది అది ఎలా వచ్చింది చెప్పండి. ఆ డిజైన్ వచ్చింది నాకు.
ఇది ఒక రకం కదండి స్నేక్లో.
ఇది నాకైతే నాకు తెలిసి అయితే అండి, మనం అవన్నీ మట్టి లేదండి ఇందులోని.
లేవు,
ఏముంది పోనీ ఇందులోని? అయ్యయ్యో అయ్యో బాబోయ్.
అలాగే పెరుగుతాయండి.
ఇగోండి ఇది ఉంది కదా ఈ కలరు పొట్టి వెరైటీ. ఈ ఆకు ఎడితే ఈ రంగు వస్తుందండి ఇలాగా.
మీకా? మరి మాకు ఇది ఇలాగే ఉంటుంది.
అవునండి, ఇది ఉంది కదా, ఈ ఆకు పెడితే ఇలా రాదు.
ఆహా!
ఇది పట్టుకొని చెప్తాను, కెమెరా చెప్తాను. ఇది ఉంది కదండి, ఇది ఆకు పెడితే మీకు ఈ కలర్ రావట్లేదు, డిజైన్ రావట్లేదు, ఇలా ఇలా వస్తుందండి.
ఆ! ఓహ్! అచ్చచ్చా!
మరి
నాకేమో సెపరేట్‌గా ఇంతే.
అవునండి, నేను ఇదే పెట్టాను.
దేనికదే.
ఇది మాత్రం రాదు మనకి, ఆకు పెడితే ఇది రాదు, గ్రీన్ గానే వస్తుంది, అలా డిజైన్ వస్తుంది.
ఆ! రాదా? ఆ! ఓహో!
అందుకే దాన్ని ఏర్ల నుంచి వచ్చింది బాగా వస్తుంది.
ఆహా!
అదండి, వేరు నుంచి వచ్చిన మొక్క వస్తుంది. ఇదండి
ఇది ఒక ఫ్రెండ్ ఇచ్చారండి. అది
శివపార్వతి గారు. నేను ఇప్పుడు వరకు ఈ ఐడియా అయితే నాకు తెలియదు అసలు ఈ కుండీలు గోడ మీద ఎలా నిలబడ్డాయి
<laughs>
కదా. ఇది ఒక పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుంది నాకు. అసలు గోడ మీద ఎలా నిలబడతాయండి?
అవునా? <laughs>
గోడ ఏమో సగభాగమేమో కుండీలోకి వెళ్ళిపోయింది.
చూడండి ఒకసారి లేపి అదిగో.
అమ్మ కుండి బరువు కూడా లేదు.
ఆ! ఇగో ఇది.
ఇవి నేను చిన్నవి చూశానండి, ఇంత పెద్ద సైజ్ అయితే చూడలేదు.
ఆహా!
ఎక్కడ తీసుకున్నారు ఇవి?
ఇది హిమాయత్ నగర్ దగ్గర దొరుకుతాయండి.
అవునా?
హ్మ్.
ఎంత పడుతుందండి కుండి?
సెపరేట్ ఉంటాయి ఇవి.
కుండ ఎంత పడుతుంది ఇది ఒక కుండి?
పెద్దయి, చిన్నయి. ఇది 350. అంటే ఇది చిన్నది. నా దగ్గర ఇంకా పెద్ద సైజులు ఉన్నాయి.
పెద్ద సైజు కూడా ఉన్నాయి.
హ్మ్. కిచెన్‌లో పెట్టాను.
అవునా? ఏంటండి ఇది మొక్క?
ఇది డిసెంబర్. ఇది పుదీనా.
డిసెంబరా? కానీ గోడ నిల మరి వాటర్ గోడ అంతా కారుతుందేమో లేదా?
లేదండి. వాటరు తక్కువ ఇస్తాను. కారదు అంతగా.
ఇది బయటకు వచ్చేలా పెట్టారా?
హ్మ్.
అవునా? ఇవన్నీ కుండీలు అవే.
ఆ! అన్నీ అవే.
ఇది చిక్కుడు బాజ ఎందులో పెట్టారు?
ఇది గ్రో బ్యాగ్ 365 డేస్.
గ్రో బ్యాగ్ లో. అవునా?
ఆ!
ఇది మీ హైదరాబాద్ అంతా కూడా గిరగిరా తిరుగుతున్నట్టుంది.
<laughs>
ఇక్కడ కూడా ఇదే పద్ధతా?
ఆ! ఇదే పద్ధతి.
ఇదేంటండి ఇది రెండు ఉన్నాయి?
ఇది రోజు డస్ట్ తీసుకొస్తదనమాట.
ఆహా, వేయకుండా వేస్తారా?
పనమ్మాయి నిన్న దీంట్లో ఏవి అంటే బద్ధకంగా ఇలా పెట్టేసింది.
మనీ ఆనాక తనకు కావాలి కదా డబ్బా, డబ్బా తనకు కావాలి కదా, అప్పుడు వచ్చి తీసుకుంటుంది, వేసుకుంటుంది.
<laughs> అవునవును. <laughs>
అబ్బో ఇక్కడ ఏదో గోడకి కూర్చుందండి చూడండి.
<laughs>
ఇది కారు టైరా?
అవునండి.
ఆ కారు టైర్లు ఒకటే కనిపించింది ఏంటండి? కారుకి నాలుగు ఉంటాయి కదా,
ఇది యాక్చువల్‌గా ఇక్కడ 4 రావాలి.
ఒకటి
ఇంకా దొరకలా నాకు.
దొరకలేదా? గోడకు మేకైతే భయం వేస్తుందా?
ఏ లేదు. మేకేం భయపడను.
దొరకలేదా? అయితే మీ కారుది ఒకటే పంచర్ అయ్యిందంటారా?
ఆ! ఆ! అది.
అవునా?
ఇక్కడ 4 రావాలి.
బాగుందండి. అక్కడ ఆ మొక్క కూడా కరెక్ట్ గా సెట్ అయిపోయింది.
సెట్ అయింది.
ఇంకా కొంచెం జాలర్లాగా ఏమన్నా మనకి యాంగిలర్స్ గా వస్తే కూడా బాగుంటాయి కదా.
అవును. ఆ! బావుంటదండి.
అయితే ఈ గోడను కూడా అతి తొందరలో ఈ గోడను కూడా పూర్తి చేస్తారు.
ఇంకా ఇలా దించాలి. ఫిల్ చేయాలి. చేయాలి.
అయితే మాత్రం ఇక్కడ మాత్రం కవర్ చేయలేదంటారా? ఇగోనండి జాడీలు, ఇది కూడా మీరే పెయింటేశారా?
ఆ!
ఏమండి, చాలా మంది ఇది సరస్వతి ఆకు అని అనుకుంటున్నారండి.
బిర్యానీ బిర్యానీ.
అది సరస్వతి ఆకు అయితే కాదు.
కాదు. కాదండి.
అవును, బిర్యానీ ఆకు.
ఇది డాలర్ చెట్టు అండి.
అవునండి, చాలా మంది ఫస్ట్ నేను పరిచయం చేసింది కూడా నాకు అది సరస్వతి ఆకు అని ఇచ్చారు ఎవరో.
లేదు. లేదు.
అప్పుడు ఎవరో అన్నారో కాదు అన్నారు.
ఆ!
నిజంగా
దానికి దీనికి తేడా ఏంది? ఇది మందం.
కటింగ్ కూడానండి, కటింగ్ ఉంటుంది దానికి.
హ్మ్. కటింగ్.
ఇది ఒక కలర్ లా ఉందండి, ఇది లైట్ పింక్.
ఇది హ్మ్.
నాకు అమ్మ అక్కడ కూడా చూశాను నేను.
హ్మ్.
ఇవన్నీ కూడా ఇక్కడ అసలు మెట్లు కూడా ఏమి ప్లేస్ అయితే ఇవ్వలేదు మీరు.
వదల, ఇక్కడే వదిలే కొంచెం గ్యాప్.
అవునా? అది కూడా తొందరలో అవుతుంది. అది మనం టెర్రస్ అయితే ఇలా ఆ గోడ మీద పడిపోమంటారు అయ్యి ఆ చిన్న చిన్ని కుండీలు
లేదండి పడ కింద ప్లేట్స్ ఉంటాయి కదా సపోర్ట్.
అందుకంటారా? అమ్మమ్మమ్మ బాగుందండి. ఇక్కడ ఇదేం మొక్క అండి ఇది?
ఇది పింక్ చెప్తాను
ఆకులు ఎలా నిచ్చిమల్లి పింకు పింకు.
నిచ్చమల్లి, నిచ్చమల్లి ఒక రకం పింక్.
తర్వాత అండి?
తర్వాత ఇదండి ఎప్పుడు పూస్తుందండి, దీన్ని చెప్తాను.
అవునా? తర్వాత చెప్దాంలేండి మన వాళ్ళకి, తర్వాత మొక్క చెప్పేయండి.
ఇదేమో ఇట్లా, ఇది దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి, రెడ్ వైట్.
రెండు రెడ్. ఇది విత్తనాలు ఉన్నట్టున్నాయి ఏంటండి? అంతేనా?
సీడ్స్.
ఎలాగ ఉన్నాయి కానీ బాగుందండి. ఇక్కడ పైనుంచి కిందకి ఇది దీని అందం చాలా బాగా వచ్చింది.
ఇంకా ఓ రెడ్ది చాలా పూస్తుందండి, ఇప్పుడు సీజన్ కాదనుకుంటా దాన్ని.
అవునా? తర్వాత ఇంకా ఏ ఉన్నాయండి?
అది కూడా ఫ్లవర్స్. అవి అక్కడ దగ్గరికి వెళ్ళి అగో ఆ కలర్ వేరు, వాయిలెట్. అది కూడా బాగా పూస్తుంది ఇప్పుడు.
కానీ ఇవి చాలా బాగున్నాయండి కదా, భలే అందంగా ఉన్నాయి. ఇవి చూస్తానికే ఎక్కువ రోజులు ఉంటాయండి ఇది.
ఎక్కువ రోజులు ఉంటాయండి. ఆ పూసినే అసలు పోవు ఇంకా చాలా రోజుల వరకు.
పోవా అదే అంటారు, ఏంటంటారు అవి? మన మట్టి లేకుండా బతుకుతున్నాయి కదా, అలాగే ఉంది. ఇక్కడ ఇంకా ఇది కూడా చాలా బాగుందండి, డబుల్ కలర్ లో. ఈ పేర్లన్నీ గుర్తుపెట్టుకోవాలంటే కూడా కష్టం కదా.
<laughs> అది వాటర్ ప్లాంటే, అది రెయిన్ లిల్లీలో ఒక రకం.
అది ఏంటండి అది?
అవి కాయలు అయ్యాయి, ఫ్లవర్స్ నేను మీకు పెడతాను, ఫ్లవర్స్ బాగుంటాయి అవి.
ఆహాహా. ఇవి చాలా మరకు పోయినాయి కదా, మీ గత సంవత్సరానికే కదా ఇవి.
అవును.
మీ దగ్గర ఉన్నాయా? నేను తెచ్చాను, చాలా రంగులు తెచ్చాను, అన్నీ పోయినాయి. మనకిలా మనీ టెర్రస్ లోకి అయితే వచ్చేసాం.
ఇది డాలర్ ప్లాంట్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో.
దేనికి వచ్చిందండి అది?
ఇగో రెయిన్ లిల్లీస్.
ఆహాహా, రేలు లిల్లీలో ఇది రకమంటారా?
ఇది ఒక రకం, ఇది ఒక రకం.
ఇక్కడ కూడా ఈ కుండీలు మాది భలే పడిపోయి ఈ గోడ మీద కూడా చాలా అక్కడ ఆ సపోర్ట్ పెట్టి నాకైతే చాలా భయం తెలుసండి. నాకైతే ఎంత భయమో, ఎవరి మీద పడిపోద్దేమో ఏమైపోద్దో అనిపిస్తుంటుంది.
<laughs> అన్ని కట్టేస్తా అండి నేను కూడా, భయం. అగో
<laughs> అంతేలే, ఎవరికి ఇచ్చేది వాళ్ళకి ఇస్తేనే ఆనందం కదండి.
శారీ పెడదాం అనుకుంది, మళ్ళీ ఇది ఇస్తే మరి గుర్తుంచుకుంటాను అనుకోనా ఏమో.
మొన్న వచ్చిందండి అక్కడ నుంచి. ఎవరికి ఇష్టమైనవి వాళ్ళకి తెచ్చి.
అంతే కదా, ఎవరు ఆనందం వారిది ఏదంటారు చూడండి.
ఇప్పుడు నాకు చీరిస్తే అంత హ్యాపీనెస్ ఉండదు.
<laughs> ఎవరు పిచ్చారు ఆనందం అంటారు చూసి. దాంట్లో సగం కూడా లేదు మన దగ్గర. ఇది ఆర్కే ఫామ్ తెచ్చారా మొన్న?
ఆర్కే ఫాము ఇది యాక్చువల్ గా మొన్న ఎందుకో నర్సరీకి వెళ్ళాము. అయితే దీంట్లో మినీ తీసుకోవాలని ఎప్పటి నుంచో ఉండే నాకు బెడ్రూమ్ లో పెట్టుకోవడానికి.
అవునండి, అవును అవును
అయితే ఆ రోజు కమలా గారు కూడా వచ్చారు. ఎందుకో ఇవి ఫామ్కి వెళ్ళిపోతున్నాయి అనమాట. అయితే ఒకటి పెడదాం, ఆక్సిజన్ బాగా ఇస్తుంది అని బెడ్రూమ్ లో పెట్టడానికి అని తీసుకున్నాను.
అవునండి అవును. మీరు పెట్టొచ్చు, హాల్లో పెట్టుకోవచ్చు. టీవీ ఉంది కదండి, అక్కడ కూడా పెట్టొచ్చు.
అవును, అక్కడ పెట్టచ్చు.
ఇది వాటర్ ఏంటండి ఇది?
ఇది రాడ్, ఇది సిమెంట్ అలా ఫిక్స్ చేసి పెట్టాను అనమాట.
ఆహా, ఏదో ప్లాను, అతి తొందరలో మనకి ప్లాన్ వస్తుంది.
ప్లాన్ ముందు వస్తుంది.
ఇది కూడా కలర్ వచ్చిందండి, బాగుంది.
ఇది ఒక క్యాక్టస్. ఇది ఉంటాయండి.
ముళ్ళు ఉంటాయండి దీనికి? అవునా? ఇక్కడ పసుపా?
ఇది మొత్తం పసుపు ఆకు.
ఇక్కడ కూడా పసుపు వేశారు.
ఇవి ఉన్నాయి నా దగ్గర దుంపలు, సరే అని వేసేసాను.
ఇది ఇక్కడ ఏదో పెద్ద వృక్షం ఉన్నట్టుందండి.
ఒక కేజీ వచ్చిన ఇది మర్రి చెట్టు అండి, 20 ఇయర్స్ది.
అవునా?
20 ఇయర్స్ మర్రి చెట్టు. ఇది తీసేస్తా అంటే ఒక అబ్బాయి నాకు తెచ్చి ఇచ్చాడు విజయవాడ నుంచి, కార్లో పెట్టుకొని వచ్చాడు. అది చూడండి ఎంత లా ఉందో.
ఇది ఇవి కూడా ఎంత ఉన్నాయి ఒకండి, ఇలా కట్ చేసింది. ఇది ఉందండి, ఇక్కడ కట్ చేసింది.
అదే
అప్పుడు పొదమట్టంగా ఎత్తవని వద్దు అసలు. ఇది ఇక్కడ కట్ చేసింది మంచిగా అక్కడే పెరిగితే దాన్ని షేప్ బాగుంటుంది.
అదే
20 మీ దగ్గరికి వచ్చేటప్పటిక
నా దగ్గరకు వచ్చేసరికి 20 ఇయర్స్.
20 సంవత్సరాలు మీ దగ్గరే ఉంది.
20 సంవత్సరాల మొక్క నాకు ఇచ్చాడు.
ఇచ్చారా? అవునా, తెలిసిపోతుంది కదండి, బాగుంది కదా. మరి వీటిల్లో డెకరేషన్ ఇచ్చారు. ఏదండి?
ఇదే.
ఆహా, ఇలా ఎంత ముద్రగా ఉందా అన్నపూర్ణ మొక్క.
కానీ కింద ఏమి రాలా. ఇలా నేను మొన్న ఈ మధ్య లేకపోతే కొంచెం ఇట్లా ఎండినట్టయితే.
అవును, ఇది ఇలా కాదండి, వేడి తగులుతుంటేనే. కలర్లు అండి
అన్ని కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
అన్ని కలర్లు. 3 మొక్కలు ఉంటే నాకు చాలే ఎక్కువ అనుకుంటున్నాను నేను. ముద్దున్నాయండి ఇందులోని, అన్ని రేఖనా?
ముద్ద ముద్ద ఇగో ఇక్కడ నుంచి ముద్ద అండి.
ఆహా, బాగుంది.
మెరూను
ఇవన్నీ కూడా ఎక్కువ నీళ్ళు పోయే అవసరం లేదు.
అవసరం లేదు.
ఎన్ని రోజులకి వేస్తారు నీళ్ళు?
నేను వారానికి ఒకసారి
వారానికి ఒకసారి వేస్తారా? ఇప్పుడు కటింగ్లు పెట్టరా మరి? కట్ చేసి మీ పాపకు మనీ తెచ్చారు.
కటింగ్ పెట్టనండి. అవి పెట్టి పాటింగ్ మిక్స్ పెట్టేసి ఇస్తాను, కటింగ్ చేయను.
ఆహా ఆహా, ఇదిగోనండి ఇంకా లోపల చూసారా, ఇక్కడ అన్నీ కూడా మొత్తం
ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. ఇది క్రీపరే, ఇది Peace lily.
ఇవి పీస్ లిల్లీ. నాకు తెలిసిపోయిందండి. ఓయ్. వైట్ అండి పీస్ లిల్లీ అంటేని కదా.
ఇది ఇంగ్లీష్ ఏదో అంటారండి, వైట్ వైట్గా పూస్తుంది ఆకులన్నీ.
ఎండ అవసరం లేదంటారా?
అవసరమే, తీయాలి, ఎండకే పెట్టాలి.
ఎండకి పెట్టాలా? ఇక్కడ కూడా బకెట్లే ఉన్నాయి.
పెడితేనే దానికి.
అసలు కాకర పూదేటండి గేటుకి పాకించడం ఎక్కడ విచిత్రంగా ఉంది. ఏం కాకరండి ఇది?
చిన్న చిట్టు కాకరేనా?
చిట్టి కాకరా? అవునా? అక్కడ గోడ మీద ఉంచండి, పండు అయిపోయింది.
ఇదిగో.
ఎందుకు చిట్టి కాకర అంటే ఇది ఓ మాదిరి కాకరే.
తీసేద్దాం.
అక్కడ గోడ మీద పండు ఉంది చూడండి,
అవునవును అవును, చూసా.
తయారైపోద్దేమో అది.
తీసేద్దాం.
చేద్దాం. నేను రాగానే వీడియో తీసుకుని వచ్చా, ఆ వీడియో తీసుకుని వచ్చా. ఇది ఇది ఇక్కడ కూడా రింగ్ వేసారా మీరు?
ఇది ఒకటి ఎక్కువ ఉండే అనమాట, ఏం చేద్దామని ఇక్కడ వేసా.
పసుపు వేసారు చూసారా, సూపర్ అండి. ఇంటి ముందు పసుపు
దీంట్లోంచే కాకర వచ్చింది.
సూపర్. ఆ పసుపు పంట పండుతుంది, గుమ్మం ముందు చాలా మంచిది కూడా.
అవును
ఈ రెండు షాపులు మీయేనా?
అవును.
ఇదిగోనండి వారి ఇల్లు అయితే ఇలా బయటికి కూడా చాలా బాగుంది కదా. నాకు అర్థమైపోయింది ఇక్కడ మొక్కలు ఉన్నాయి అంటే ఇంకా మనం ఇదే ఇల్లు అనుకుని అది స్థలంలో అది వీడియో చేశారు.
అది
అదొకటి వదిలి దొరికింది నాకు. వచ్చేసా అంతే, వచ్చేసి మీకు ఫోన్ చేసి అక్కడ స్థలం కాడికి వచ్చి రోజంతా మాత్రం శివపార్వతి గారిని మొత్తం తినేసానండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీ గార్డెన్ వీడియోలు అయితే సూపర్. మా వాళ్ళు చెప్పకుండానే నేను చెప్పేస్తున్నా.
ఓకే.
అయితే మీకు రాగానే ఇంటి ముందు ఈ పసుపు మొక్కల్ని వీడియో తీసుకుని లోపలికి వచ్చాను నేను.
ఓ తీసుకున్నారా?
ఎందుకంటే ఎక్కడైనా ఐడియా ఉందంటారా? అసలు ఇంటికి పువ్వుల మొక్కలు వేసుకుంటారు ఎవరైనా, అవును కదా? లేదంటే పళ్ళ మొక్కలు వేసుకుంటారు. మనీందంటండి ఇది కాకరపాదు, ఇది గేటుకి పాకించారు.
ఇది ఇలా వచ్చేసిందండి.
నిజమేలేండి, తీపి తింటే ఆరోగ్యానికి హానికరం, చేదు తింటే ఆరోగ్యానికి మంచిది.
కాకర.
అందుకే ఇంటికి కాకరకాయ కూడా చాలా మంచిది. బాగుందండి, ఇంకా పచ్చగా మనం చూడటానికి బాగుంది, మంచి పళ్ళు కూడా ఇస్తుంది, కాయలు ఇస్తుంది.
అవును అవును.
పండిస్తే మేము పట్టుకెళ్తాం కదా.
అవును అవును.
ఇక్కడ ఎక్కడో పండు ఉంది, కొద్దాం. గార్డెన్ ఎలాగ ఎప్పుడైనా చూసారా?
చూడలేదండి ఇవాళ ఫస్ట్.
నాకు ఎప్పటి నుంచో కోరిక అండి, మా డాబా పై నుంచి కాకుండా వేరే ఇలా ఎత్తైన డాబా మీదకి వెళ్ళి, అంటే ఎత్తైన టెర్రస్ మీదకి వెళ్ళి మా గార్డెన్ ఇలా చూసుకోవాలని.
ప్లేస్ మంచి.
కానీ ఎప్పుడు అలా చేయలేదు. ఇప్పుడు నాకు ఈ కోరిక అయితే ఇప్పుడు తీరింది. మనం అక్కడ చూసింది ఒకలా ఉంది, ఇక్కడ నుంచి మరోలా కనిపిస్తుంది కదండి.
అవును.
సూపర్గా ఉంది. అన్నిటికంటే అక్కడ నాకు ఆ పసుపు భలే ఉందండి.
అయితే మీకు మాత్రం అక్కడ మాత్రం ఒక ఆర్చ్ రెడీ చేయండి, చాలా బాగుంటుంది వీధిలోకి.
అవును. అవును.
ఒక ఐరన్ తో చేయించారో అయితే మీరు ఎలా చేయించారో తెలియదు కానీ చేయించండి, బాగుంటుంది, చాలా బాగుందండి.
ఆ! ఆ! హ్మ్.
అక్కడ మీరు కలవ పువ్వుల కుండీ అయితే ఇంకా సూపర్. అక్కడ చైర్స్, టేబుల్, హార్వెస్ట్ టేబుల్ మనకి మాత్రం భలే ఉంటుంది కదండి.
<laughs> అవును. భలే బాగా పనికొస్తది.
ఏది కార్యక్రమం జరిగినా అక్కడ బాగుంటుంది.
అవును. పనికొస్తది మంచిగా.
ఆ పిల్లలు ఆడుకుంటాకి ఇంత ప్లేసు చాలా బాగుంది, బాగుందండి. అయితే ఇక్కడ కూడా మెట్ల కిందన, మెట్లు పక్కన ఉన్న గార్డెన్ కూడా చాలా బాగుందండి.
హ్మ్. అదే ఇది కదా! అవును.
ఇదిగో చూసారా, అవి భలే ఉన్నాయి పూలు.
చాలా బాగుంది. అవును. ఇట్లా కూడా బాగుంది కదండీ!
అక్కడ చూస్తే ఒకలాగా అనిపిస్తుంది, ఇలా ఇలా ఇక్కడ నుంచే బాగుంది.
అవును. ఇలా బాగుంది. ఇది ఇక్కడ నుంచే బాగుందండి.
అంటే ఏం కాదండి, అందులో మొక్కలు లేక అంతే, అవన్నీ కవర్ చేస్తే ఆ కూరలు తీస్తారు కదా, అందుకు ఇలా మీరు పక్కింటి వారు కూడా మంచి గాలిని అయితే అందిస్తున్నారు.
హ్మ్. అవునవును. హ్మ్. <laughs> వీళ్ళు పైన వాళ్ళకి ఆనందం అండి, నాకంటే అపార్ట్మెంట్ వాళ్ళు చూడండి అందరూ చూస్తారు.
అవునా? చూడండి చుట్టూ ఎక్కడ చూసినా ఐరన్ ఐరన్ ఇటుకి సిమెంట్లతో ఇలా నింపేశారు కదా కాంక్రీట్ తోటి. అక్కడ ఈ కాంక్రీట్ లో మనకి ఒక పచ్చని వనం ఎంత చూడటానికి చూడముచ్చటగా ఉందండి, సూపర్. ఆ రెడ్ కలరు, ఇది గ్రీను భలే ఉంది. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవ్వండి. అలానే పార్వతి గారు కూడా చిన్న చిన్న చిట్కాలతో మంచి మంచి వీడియోలు చేయటానికి మేము ముందుకు వస్తున్నారు. వారి లింక్ కూడా నేను చెప్తాను, ఫాలో అవ్వండి.
ఆ!
ఎందుకంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ఐడియా ఉంటుంది. ఆ ఐడియా మనం ఉపయోగపడుతుందేమో చూద్దాం. మన ఛానల్లో లింక్ అయితే ఇస్తాను, ఆ పేరు కూడా మీకు పార్వతి గారే చెప్తారు.
సుపరిచితమే శివపార్వతి.
చెప్పండి. శివపార్వతి గారి టెర్రస్ గార్డెన్ అట్టండి. మీరు అందరూ కూడా సపోర్ట్ చేయండి. ఏమో ఎవరి దగ్గర ఏ పుట్టలో ఏ పాము ఉందో, ఎవరి దగ్గర ఏ ఐడియా ఉందో, మరి ఏ ఐడియా మీకు ఉపయోగపడుతుందో మరి ఎవరికి తెలియదు కదా. మరి ఈ వీడియో ఇంతేనండి. బాయ్. చాలా thank you అండి.
<laughs>